చాలా మెమరీస్ మనకు మిగిల్చినాయి. అప్పుడేమో ఎంతో ఆశల యువకులం, ఆశల ప్రపంచంలోకి ప్రపంచమంతా తిరిగి రావాలి, ప్రపంచమంతా ఇంకో మనకన్నా చాలా బాగుంది బాగుంది బాగుందనే ఒక ఫైర్ ఇన్ the belly, దాంతో మనం పరిగెత్తుతూ ఉంటాం జీవితం. ఆఖరికి ఇప్పుడు అనిపిస్తుంది, ప్రపంచమంతా చూసినాక మన గ్రామం కానీ మన గురువులు కానీ మనకు చిన్నప్పుడు నేర్పించినటువంటి ఆ విలువలు కానీ మిస్ అవుతున్నామే, ఇక్కడ కూడా మనం అటువంటి వ్యవస్థ క్రియేట్ చేసుకుంటే బాగుంటుందో అలా ఆ యొక్క ఆలోచనలో పుట్టిందే ఈ యొక్క అలుమిని. కాబట్టి నా అభిప్రాయం కూడా చాలామంది కూడా ఏకీభవించారు, ఏకీభవిస్తారు అనుకుంటున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ అండి, ఏకీభవించారు కాబట్టి ఇవాళ ఇన్ని వేల మంది కార్యక్రమానికి మూడు రోజుల పాటు ఇక్కడే ఉండి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మీకు అలాంటి గొప్ప గురువులు ఉన్నారు కాబట్టే ఆ క్రమశిక్షణను అలా అలవర్చుకుని జీవితంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా క్రమశిక్షణతోనే మీరు ముందుకు వెళ్తూ వచ్చారు. మీరు ఒక్కరని కాదు, ఇక్కడ చదువుకున్న విద్యార్థులంతా. అందుకే టీచర్ అంటే వేరు, గురువు అంటే వేరు. గురువుకి టీచర్కి ఒక వ్యత్యాసం ఉంటుంది. జీవితంలో మనల్ని ముందుకు నడిపేవారే గురువులు అని చెప్పి అంటారు. అట్లాంటి మంచి గురువుల్ని పొందిన మీరందరూ కూడా నిజంగా చాలా చాలా అదృష్టవంతులు. అయితే నాకు ఈ చిన్న డౌట్ ఒకటి వచ్చింది. ఇప్పుడు ఈ సందర్భంగా మీరు అందరూ ఇక్కడ కలిసారా? మీరందరూ ఆల్రెడీ కాంటాక్ట్లో ఉన్నారా? సరే, మీరిద్దరైతే రెగ్యులర్గా మాట్లాడుకుంటూనే ఉంటారు. సార్, మీరంతా ఈ వేదిక మీద ఇక్కడే కలిసారా? మీరందరూ టచ్లో ఉన్నారా? ఎంతమంది ఫ్రెండ్స్తో మీరు టచ్లో ఉన్నారు ఇన్ని దశాబ్దాలుగా అన్నది I just wanted to know. Sir Jayaram గారు.
నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడికి చాలామంది వచ్చారు. వాళ్ళందరూ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నాకు మొదట
సార్, మీ ఫ్రెండ్స్ ఉన్నారు సార్, నాకు తెలుసు. టచ్లో ఉన్నారా అన్నది నా ప్రశ్న.
టచ్లో ఉన్నది మన గ్రేట్ పొలిటికల్ పవర్ మన జూపల్లి కృష్ణారావు గారు.
కృష్ణారావు గారు.
Always we are in touch and then అతను కూడా ఏదైనా కూడా ఇన్వైట్ చేస్తే వచ్చేవాళ్ళు, అందరం కొంచెం మాట్లాడుకునేవాళ్ళు కదా. తర్వాత వేరే ఫ్రెండ్స్ అందరూ కూడా టచ్లో ఉన్నారు కొందరు, అట్లని ఏం లేదు. పోతే చాలా ఏళ్ళైంది కాబట్టి obviously you are correct, some of them you know we lost the contact. But when I saw the first time, ఎప్పుడైతే కక్కినేని ప్రసాదరావు గారు ఈ ప్రోగ్రామ్ ఇట్లా స్టార్ట్ చేస్తున్నాము అని చెప్పిండు, కాల్ చేసి మాట్లాడినప్పుడు I was so excited. అప్పుడు అనిపించింది నా ఫ్రెండ్స్ని అందరినీ కలవాలి, ఫ్రెండ్స్ని అందరినీ చూడాలి, ఎంతోమంది ఉన్నారు నాకు, అవన్నీ ఆ జ్ఞాపకాలన్నీ మంచి గుర్తు. సో తప్పకుండా వస్తాను ఆ ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. This is one of the best you know events, I think life changing event. So friends.
Once ఇలాంటి మీట్ జరిగిన తర్వాత అది కంటిన్యూ అవుతుంది. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ఎక్స్ప్రెషన్స్ వచ్చి ఉంటాయి. ఒకరినొకరు కలిసినప్పుడు, ఏ నువ్వా ఇలా మారిపోయావే, చిన్నప్పుడు అలా ఉండేవాడివి, అలా ఉండేదానివి అని. అలాంటి అలాంటి ఎక్స్పీరియన్సెస్ మీరు మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోవాల్సి వచ్చిన సందర్భం ఏమైనా వచ్చిందా మీ ఫ్రెండ్కి మీరే నేను ఫలానా అని చెప్పి?
అంటే అట్లా ఏ- ఆ- ఆ పరిస్థితి కొన్నిసార్లు వచ్చింది. కానీ తర్వాత వాళ్ళని చూసిన తర్వాత మెమరీ గోస్ బ్యాక్, రైట్? దాన్ని బట్టి okay, yes, I can recognize you, మనం అక్కడ ఆడుకున్నాం కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నాకు ఒక బాబురావు అని ఫ్రెండ్ కలిసాడు ఇక్కడనే మా పక్క వీధిలోనే ఉంటుండే. ఫస్ట్ చూసినప్పుడు "ఆ, బాబురావు మన పాలెం స్కూల్లో ఉంటాడు హెడ్ మాస్టర్. చూసినప్పుడు గుర్తుపట్టలేదు. తర్వాత ఎంబడి గుర్తొచ్చింది, అరే మనం ఆడుకుంటుంటాం కదా అక్కడ అని. అన్ని అటువంటి విశేషాలు చాలా నాకు. అదే కాకుండా మదన్ ప్రసాద్ వీళ్ళు కాంటాక్ట్లో కూడా ఉంటుండ్రు. We use to talk అని. ఇప్పుడు ఈజీ అయిపోయింది కదండి, వాట్సాప్ గ్రూప్స్ తయారైపోయినాయి. So we always you know try to talk to each other and contact.
true True. అయితే చిన్నప్పుడు చదువుకునేటప్పుడు నువ్వేమవుతావు అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తారు.
అవును.
నేను ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్, ఇంజనీర్ రకరకాలు చెప్తూ ఉంటాం. మోస్ట్ ఫేమస్ ఫర్ these చిన్నప్పటి నుంచి కూడా. అయితే మీ నలుగురు కూడా చిన్నప్పుడు మీరు ఏ రంగంలో పైకి రావాలని అనుకున్నారో ఆ రంగంలోకే వచ్చారా, లేదా చాలా మలుపులు అటు ఇటు ఇటు తిరిగి ఫైనల్గా ఇక్కడ సెటిల్ అయ్యారా? అది కూడా తెలుసుకోవాలి.
నా వరకైతే మాత్రం నాకు.